నియోజకవర్గాలు దాటడం లేదు సీనియర్లు. మెజారిటీ నియోజకవర్గాల్లో అంతర్గత కుమ్ములాటల్లో మునిగి తేలుతున్నారు పార్టీ నేతలు, ఇన్ఛార్జీలు. బలపడాలనుకున్న చోట వర్గపోరు పార్టీని రోడ్డును పడేస్తోంది. సీఎం కన్నెర చేసినా కర్నూలు నేతలు ఎక్కడా తగ్గడం లేదు. పెనం మించి పొయ్యిలో పడుతున్నట్లే ఉంది అక్కడి అధికార పార్టీ పరిస్థితి.
రాయలసీమలో కీలకమైన కర్నూలు జిల్లాలో 2014 ఎన్నికల్లో టీడీపీ గెలుచుకుంది 3 సీట్లు. అయితే ఆ తర్వాత రాజకీయ పరిణామాలతో 5 ఎమ్మెల్యేలు పచ్చకండువా కప్పుకోవడంతో సమీకరణాలు మారిపోయాయి. తర్వాత భూమా మరణం తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో టీడీపీనే గెలిచింది. ప్రస్తుతం 8 నియోజకవర్గాల్లో తమ ప్రాతినిధ్యం ఉందని టీడీపీ ఆనందపడే పరిస్థితి లేదు. ఇన్ని చేరికల తర్వాత కూడా జిల్లాలో పార్టీ బలహీనంగానే ఉందంటోంది టీడీపీ కేడర్. జిల్లాలో పార్టీ నాయకత్వం నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా నియమించిన కొందరు స్వలాభాల కోసం చేరారే గాని పార్టీని బలపరిచేందుకు కాదంటోంది కేడర్. దీనికి తోడు మొదటి నుంచి జెండా మోసిన వారికి కాకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలకే పెద్దపీట వేస్తున్నారనే అసంతృప్తి కూడా ఉంది. కర్నూలు నియోజకవర్గంలో టీడీపీ 2 గ్రూపులుగా విడిపోయింది. రాజ్యసభ సభ్యుడు TG Venkatesh, MLA SV Mohan Reddy మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. కోడుమూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే మణిగాంధీ, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి విష్ణువర్ధన్ రెడ్డిల వివాదం వీధిని పడేదాకా వచ్చింది. రెండు గ్రూపుల నాయకులు బాహాటంగానే విమర్శలు గుప్పించుకుంటున్నారు. ముఖ్యంగా కాంట్రాక్ట్ పనుల విషయంలో ఇక్కడి నేత మధ్య విభేదాలు తలెత్తుతున్నాయనే ప్రచారం ఉంది. నేతల మధ్య వర్గపోరు ముదిరి టీడీపీ సానుభూతి పరులపై కేసుల దాకా వస్తోందంటున్నారు. ఆలూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జి వీరభద్రగౌడ్, వైకుంఠం మల్లికార్జున చౌదరి వర్గాల మధ్య నువ్వానేనా అన్నట్లుంది రగడ. పార్టీ కోసం కుటుంబ సభ్యుల్ని సైతం కోల్పోయిన మల్లికార్జున చౌదరి కుటుంబానికి నామినేటెడ్ పోస్టు కూడా ఇవ్వలేదని అనుచరులు ఆగ్రహంతో ఉన్నారు. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పార్టీ పరిస్థితి మరింత దిగజారుతోంది. పాణ్యం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏరాసు ప్రతాపరెడ్డి ఉన్నా సగం మంది కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు. ఆయనతో పాటు కాంగ్రెస్ నుంచి వచ్చిన నేతల హవానే నడుస్తోందని ఎప్పటినుంచో పార్టీలో ఉన్నవారు అంటున్నారు. మరోవైపు ఇక్కడ కాటసాని గౌరవ వర్గాల ముందు ఏరాసు గట్టిగా నిలబడలేకపోతున్నారన్న అభిప్రాయం ఉంది. ఇక నందికొట్కూరు ఇన్ఛార్జిగా ఉన్న శివానందరెడ్డికి లబ్బి వెంకటస్వామిల ఆధిపత్య పోరుతో అధికార పార్టీలో అసంతృప్తి పెరుగుతోంది. వైసీపీ నేత గౌరు వెంకట్రెడ్డితో శివానందరెడ్డికి సమీప బంధుత్వం ఉండటంతో టీడీపీ కార్యకర్తల కంటే వైసీపీ వర్గీయులకే వేగంగా పనులవుతున్నాయనే ప్రచారం ఉంది. ఇక బనగానపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డికి గట్టి పట్టున్నా చల్లా రామకృష్ణారెడ్డి రూపంలో మరో సమస్య తలెత్తింది. నామినేటెడ్ పదవి విషయంలో చిన్నచూపు చూశారని ఆగ్రహంతో చల్లా వైసీపీలోకి వెళ్తున్నారనే ప్రచారం జరిగినా అధినేత బుజ్జగింపులతో ప్రస్తుతానికి వెనక్కి తగ్గారు. శ్రీశైలం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డితో పార్టీలోని ఓ వర్గం విభేదిస్తోంది. తమకు ఏమాత్రం ప్రాధాన్యం లేకుండా పోయిందని పార్టీలోని పాతకాపులు అంటున్నారు.
కేఈ ప్రతాప్ ఇన్ఛార్జిగా ఉన్న డోన్ నియోజకవర్గంలో పార్టీ కేడర్లోనే గ్రూపులు పెరిగిపోయాయి. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో భూమా అఖిలప్రియ, ఏవి సుబ్బారెడ్డిల మధ్య వర్గపోరుతో కేడర్ అయోమయంలో ఉంది. దీంతో పాటు ఇరిగెల రాంపుల్లారెడ్డి వర్గం కూడా అఖిలప్రియపై అసంతృప్తితో ఉందంటున్నారు. ఇక నంద్యాలలో ఎంపీ ఎస్పీవై రెడ్డి వచ్చే ఎన్నికల్లో తనకు సిట్టింగ్ సీటుతో పాటు ఎమ్మెల్యే సీటు కూడా కావాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి నంద్యాలలో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నా వాటి గురించి ప్రచారం చేసుకోలేకపోగా పార్టీ నాయకత్వం తమలో తాము కుమ్ములాడుకుంటోందని కేడర్ బాధపడుతోంది. డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి వయోభారంతో మొత్తం జిల్లాపై దృష్టి పెట్టలేకపోవడంతో నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు కూడా తమదైన రీతిలో రాజకీయం చేస్తున్నారనే విమర్శలున్నాయి. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కాల్వ శ్రీనివాసులు క్షేత్రస్థాయి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు అధినేత దృష్టికి తీసుకువెళ్తున్నా జిల్లా నాయకుల్ని సమన్వయపరచలేకపోతున్నారనే విమర్శుంది. అధినాయకత్వం కఠినంగా వ్యవహరించకపోవడంతో నేతల కుమ్ములాటలు పెరిగిపోయాయన్న అభిప్రాయం ఉంది. వీటికి తోడు జిల్లాలో యాదవులు, కురబల మధ్య వర్గపోరు మొదలైంది. టీడీపీకి సంప్రదాయక ఓటు బ్యాంకుగా ఉంటున్న కురబలు పార్టీకి దూరమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. నామినేటెడ్ పోస్టుల ఎంపికలో తమకు అన్యాయం జరిగిందని వారంటున్నారు. జిల్లాలో పార్టీ పరిస్థితిని చక్కదిద్దకపోతే వచ్చే ఎన్నికల నాటికి చేతులు కాలాక ఆకులు పట్టుకోవాల్సి వస్తుందంటున్నారు కర్నూలు తమ్ముళ్లు.